సో ఇక కాకుండా ఇక వీళ్ళ అక్రమాలు ఏమేం చేశారు అనేది గతంలో చెప్పిన bjp వాళ్ళు. ఓకే, బీజేపీలో చేరాక వీరి పేరు కేసులు మాయమైనవి. యశ్వంత్ జాదవ్, ప్రతాప్ సర్నాయక్, సీఎం రమేష్, సుజనా చౌదరి, సుభేందు అధికారి, ముకుల్ రాయ్, భావన గౌలి అండ్ జ్యోతిరాదిత్య సింధియా. ప్రతిపక్షంలో ఉండే వాళ్ళ ద్రోహులు. హీరో అప్పుడు ఇండియా టుడేలో వచ్చింది, అమెరికా వీసా రద్దు చేసింది, the hero of hatred, విద్వేష పురుగు అని అర్థం. సో ఎవరు చేస్తున్నారు? ఇగో చూడు, ఈయన ఐపీఎస్ అధికారి క్లియర్ చెప్తున్నాడు. ఎవరు ఈయన ఏంది? సంజీవ్ భట్. ఈయన కూతురే మాట్లాడింది ఇంతకుముందు. 30 ఏళ్ళ నుంచి జైలు శిక్ష అనుభవిస్తున్నాడు, ఎందుకంటే ఆధారం బయట పెడతాడని, గోద్రా modi చేయించడని. వీడు bjp. బ్రిజ్ చరణ్, ఏం పేరు బ్రిజ్ చరణ్ ఏదో ఉంది కదా, బ్రిజ్ భూషణ్, నేను హత్య చేసిన అని చెప్తున్నాడు. ఎన్నిసార్లు ఏడ్చినా కానీ ఎవరు చర్య తీసుకోవాలి. ఈయన భారత ఆర్మీ మాజీ చీఫ్ శంకర్ రాయ్ చౌదరి ఏమంటున్నాడు? ఇది పుల్వామా ఘోరం modi పాపమే. ఆర్మీ చీఫ్, మాజీ ఆర్మీ చీఫ్. కమల్ హాసన్ గారు ఏమంటున్నారు? స్వతంత్ర భారత తొలి ఉగ్రవాది గాడ్సే, నేను నా వ్యాఖ్యలకు కట్టుబడి ఉన్నా. కమల్ హాసన్ ఉగ్రవాదే కాదు, ఉగ్రవాదిని వెనకేసుకు వచ్చేవారు కూడా ఉగ్రవాదులతో సమానం. RSS నిజ స్వరూపం. పాక్ రహస్య సమాచారం కేసులో సంఘ కార్యకర్త కురుల్కర్ అరెస్టు. అంటే ఎంత దుర్మార్గులో దయచేసి అర్థం చేసుకోండి. ఇక మణిపూర్ అయితే ఇక ఏడు దాకా ఎంత ఘోరంగా అయిందో మనం చూసినాం. ఏది ఎవడు బాబు బజరంగి వాడిని విడుదల చేసిర్రు, ఆధారం పట్టుకున్న సంజీవ్ భట్టిని మాత్రం లోపలేసారు. అర్థమైందా? 2002 గుజరాత్ అల్లర్లలో 97 మంది అమాయకులను పొట్టన పెట్టుకున్నాడు, నిర్దోషిగా విడుదలయ్యాడు. వాడు బాబు బజరంగి అనేటోడు, బజరంగి. సంజీవ్ భట్ గుజరాత్ 2002 అల్లర్లపై దర్యాప్తు చేసి modi ప్రభుత్వ ప్రమేయాన్ని బహిర్గతం చేశాడు. జీవితకాలం జైలు శిక్ష అనుభవిస్తున్నాడు. అర్థమైందా? ఇంత ఘోరమా? ఇంత ముందు పెట్టిన నేను ఏది సత్యపాల్ మాలిక్ పుల్వామా దాడి. ఇది పుల్వామా. వీళ్ళందరూ ఎవరు చచ్చిపోయిన వాళ్ళు? హిందువులు కదా, సిక్కులు ఉన్నారు కానీ మోస్ట్లీ హిందువులు ఎక్కువ ఉన్నారు. ఇది వీళ్ళ కల్చర్. గన్ను పట్టుకుని పోతుండు, ఉన్న కాల్చిండు, అప్పుడు తడిపారు పారిపోయిండు చంపేసి. అమిత్ షా అంటే ఎవరి చేతిలో ఇవాళ రాజ్యం ఉందో అర్థం చేసుకోండి. తర్వాత ఇక చూడు, వీడేమంటాడు మన యొక్క విదేశాంగ శాఖ మంత్రి, చైనాతో గెలవలేం, వాళ్ళది పెద్ద ఎకానమీ, మనమేం యుద్ధం చేయలేం, వారితో యుద్ధం చేస్తే భారత్ గెలుస్తుందా? ఇట్లాంటి వాళ్ళ చేతిలో మన దేశం ఉంది. కాబట్టి ఇప్పుడు కూడా ఆ దాడి వాళ్ళంతా వాళ్ళు చేసిండ్రా లేకపోతే వీళ్ళే చేయించిండ్రా తెలియదు. నిష్పక్షపాతం విచారణ జరగాలి. ఎవ్వరి ఏ హిందూ ప్రాణాలు పోవద్దు, ఏ ఒక కానీ మరి నాకు అర్థం కాదు మిత్రులారా, దయచేసి హిందువుల మీద దాడులు జరుగుతున్నాయి, ఈ మూలవాసుల మీద జరుగుతున్నాయి, అనార్యుల మీద జరుగుతున్నాయి, కానీ బ్రాహ్మణుల మీద ఎందుకు జరుగుతలేవు? మీరు చెప్పండి. ఇప్పుడు ఒకడు మధ్యప్రదేశ్లో ఒకడు ఉచ్చబోసిండు ఒక గిరిజన మీద, ఉచ్చబోసినోడు బ్రాహ్మణ్, ఈ ఆర్య బ్రాహ్మణ్. ఓకే, మరి ఇంకో వాడు ఎందుకురా అంటే వాడు తాగి పోసిండు అంటున్నారు. మరి తాగైనా సరే ఇంకో బ్రాహ్మణ్ మీద పోయొచ్చు కదా. ఏ బ్రాహ్మణ స్త్రీ అన్న దేవదాసి అయిందా? అంటే ఏం చెప్తున్నా, these Brahmins are different, Hindus are different. హిందువులకి ఏ చచ్చిపోయినా ఎవరి ఆర్యులకు బాధ కాదు. ఈ ఎడ్డి గోదలు అర్థం చేసుకుంటలేరు. వాళ్ళు వేర్రా మనం వేర్రా అని చెప్తున్నా. వాళ్ళు మనం ఒకటైతే మనం కూడా పూజారులం అవుతాం, మనం కూడా జడ్జిలం అవుతాం, మనం కూడా ఇంకోటి అవుతాం. Common sense.